Welcome to CRB9 news.
Gold స్కీమ్లో గోల్మాల్. విజయవాడ నగరంలో బంగారం బిస్కెట్ స్కీమ్ పేరుతో చిట్టిల వ్యాపారి ముచ్చర్ల శ్రీనివాస్ చేసిన మోసం. గోల్డ్ స్కీమ్లో గోల్మాల్, మాకు న్యాయం కావాలి అంటున్న భాదితులు. న్యాయం జరక్కపోతే ఆత్మహత్యే శరణ్యమంటూ మీడియా ముందుకు వచ్చిన భాదితులు.
కదా మీకెందుకు ఉన్నాం కదా ఇస్తాము అంటారు. పెట్టుబడి మొత్తం ఉన్నది, కష్టార్జితం మొత్తం, పిల్లల స్కూల్ ఫీజులు కానీ బట్టలు కానీ ఏమి కట్టకుండా ఇద్దరం కష్టపడి సంపాదిస్తుంటే ఇంతమందికి అన్యాయం చేస్తున్నారు. ఇంతమందికి ఇంత దారుణంగా అండి? అందరికీ ఏంటి డబ్బులు ఇస్తాను ఇస్తానని ఎప్పుడు ఇస్తారండి? ఏ రకంగా ఇస్తున్నారు అసలు? నా భర్తకి స్పైనల్ కార్డ్ సర్జరీ జరిగింది. ఈయన ఒక చేస్తాడు, నేనేమో బ్రైడల్ మేకప్స్ చేస్తాను. ఇద్దరు కష్టపడితేనే డబ్బులు వస్తాయి, లేకపోతే ఒక్క రూపాయి కూడా ఉండదు, ఒక్క రూపాయి కూడా ఉండదు.
వెళ్ళే రోజు కూడా డబ్బులు గోల్డ్ తీసుకెళ్ళాను.
ప్రతి నెల ఎల్లో రోజు దగ్గర దగ్గర నుంచి అన్ని డబ్బులు తీసుకెళ్తూ ఉంటుంటే వెళ్ళే ముందు డబ్బులు తీసుకెళ్తున్నారు. వెళ్ళే ముందు డబ్బులు తీసుకెళ్లి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నెక్స్ట్ డే వెళ్ళి అడుగుతుంటే ఏమో వస్తారు, ఇప్పుడేమో నాకు తెలీదు ఆయన ఏమైపోయారో. తాపక మాట చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇంతమంది జనాలు ఉన్నారు, ఇంతమంది కట్టిన వాళ్ళు ఉన్నారు, ఒక్కళ్ళు ఇద్దరు కాదండి, ఎంతో మంది కట్టగలిగిన వాళ్ళు ఉన్నారు, కట్టలేని వాళ్ళు ఉన్నారు. ఆశ చూపించారండి, ఆశకి ఇంతమంది లొంగిపోయారు. ఈ ఆశ వల్ల ఎంతమంది జీవితాలు బలవుతున్నాయంటే రోడ్డు మీద పడి ఆత్మహత్య చేసుకునే దాకా ఉన్నాయండి ఈ జీవితాలు ఇక్కడ.